హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో కస్టమర్ కొలత బ్లౌజ్ ఇచ్చి సేమ్ యాజ్ it ఈస్గా కొలత బ్లౌజ్ లాగానే కుట్టండి అని చెప్పినప్పుడు మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను క్లియర్గా చూపిస్తాను. అండ్ అదేవిధంగా చాలామందికి ఇదిగోండి ఈ చంక యొక్క కింది భాగంలో ముడతలు వస్తుంది, లూజ్ కానీ టైట్ కానీ అవుతుంది, ఈ ప్లేస్లో కూడా ముడతలు వస్తున్నాయి ఫ్రంట్ పార్ట్ అని అడుగుతున్నారు. సో అవి రాకుండా ఉండాలి అంటే ఎలా ఏం చెయ్యాలి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇది వచ్చేసి కొలత బ్లౌజ్, దీనిలో ఎలాంటి చేంజెస్ అయితే లేవు. ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మన కాటన్ లైనింగ్. కాటన్ లైనింగ్ ఎప్పుడు కూడా వాటర్లో నానబెట్టి ఐరన్ చేసి స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసేసుకోవాలి. క్లాత్ అనేది ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అంటే ఇలా ఒక సైడ్ చూడండి, ఇక్కడ టైట్గా ఉంది చూడండి. ఈ టైట్గా ఉన్న దాన్ని మనం బొద్దుపాటు అంటాం. ఈ రెండు బొద్దుపాట్లు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కిందికి పోగులు పోగులు ఉంటాయి కదా, సో కిందికి పోగులు పోగులు ఉంటే ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం blouse cutting స్టార్ట్ చేసుకోవాలి అంటే వెనకాల భాగమైనా స్టార్ట్ చేయాలి, లేదు అంటే చేతులైనా స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ వెనకాల భాగం అయితే కట్ చేసేసుకుందాం. ఇప్పుడు వెనకాల భాగం ఎలా కట్ చేసేసుకోవాలి అనేది చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కింద పోగులు పోగులు ఉండద్దు అని అంటే మనకి ఖర్చు అయితే కావాలి. సో అందుకోసం ఈ విధంగా మార్కింగ్ అయితే వేసేసుకున్నా. ఆ తర్వాత మన బ్లౌజ్ యొక్క పొడవు, ఇక్కడ భుజం కుట్టు దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ అయితే కనబడుతుంది కదా, ఇక్కడ వరకు తీసేసుకోండి. ఇదిగోండి ఈ పైన లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా పెట్టేసుకోండి. స్ట్రైట్గా పెట్టుకొని ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి ఎక్స్ట్రా తీసేసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే మనం ఈ భుజం దగ్గర వెనకాల భాగము ముందు భాగం కలిపి స్టిచ్ చేస్తాం కదా, అప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తాయి. సో అందుకోసం ఈ విధంగా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత కావాలి. సో నడుము కొలత తీసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఇక్కడ కింద హుక్స్ కింద కాజా పెట్టేసుకోండి. పెట్టుకొని బ్లౌజ్ని ఇలా కరెక్ట్గా టైట్గా పట్టుకోండి. టైట్గా పట్టుకున్నప్పుడు కొందరికి వెనకాలది ముందుది సమానం రాకుండా వెనకాలది ఎక్కువ వస్తుంది, కొందరికి వెనకాలది తక్కువ వస్తుంది. ఎలా వచ్చినా కూడా అలా వచ్చింది అంటే బ్లౌజ్ రాంగ్ అన్నట్టు. ఓకే, సో మీరు మాత్రం మీ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు వెనకాలది ముందుది కలిపి టైట్గా పట్టుకోండి. టైట్గా పట్టుకొని దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కింది భాగంలో తీసేసుకోవాలి. ఇదేం కొలత, మన నడుము కొలత. ఓకే, ఇది ఇక్కడ వరకు మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ 1 ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే మనం ఇక్కడ వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తున్నాం కదా, డాట్ స్టిచ్ చేసినప్పుడు 1 ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి పోతుంది. అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకోండి. ఇదిగోండి బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని ఇప్పుడు కేవలం వెనకాలది మాత్రమే టైట్గా పట్టుకోండి, ముందు పట్టుకోవాల్సిన అవసరం లేదు. వెనకాలది మాత్రమే టైట్గా పట్టేసుకొని ఈ పైన లైన్ దగ్గర పెట్టుకోండి. ఈ పైన లైన్ దగ్గర పెట్టేసుకొని ఇదిగోండి ఇలా పెట్టేసుకొని దీన్ని స్ట్రైట్గా ఇలా పెట్టేసుకోండి.
ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా కరెక్ట్గా కనిపిస్తుంది. ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకోండి. ఇది మన నెక్. ఓకే, దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఎందుకోసము, ఇప్పుడు ఇక్కడ వరకే కట్ చేసుకున్నాం అనుకోండి, కుట్టేసరికి ఇక్కడ వరకు వస్తుంది. అప్పుడు కొలత బ్లౌజ్కి నెక్ ఎంత ఉందో సేమ్ అంతే వచ్చేస్తుంది. ఇప్పుడు పైనుండి నెక్ కొలుచుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ విధంగా కొలుచుకుంటే సరిపోతుంది. అది కూడా అందులో మళ్ళీ మీరు కొత్త వాళ్ళు అనుకోండి, సేమ్ యాజ్ it ఈజ్గా కొలత బ్లౌజ్ లాగానే నెక్ కూడా మార్క్ చేసుకోవాలి అనుకుంటే ఇదిగోండి ఇలా టైట్గా పట్టేసుకోండి. ఇక్కడ మీకు ఫ్రంట్ పార్ట్ కనబడుతుంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ని కాస్త లోపలికి జరిపేసుకోండి. ఇలా లోపలికి పెట్టేసుకొని ఈ ముందు భాగం మనకు కనబడుతుంది కదా, దీన్ని లోపలికి పెట్టేసుకోండి. లోపలికి పెట్టుకొని ఇదిగోండి ఈ ప్లేస్లో ఏదైనా టైట్గా గట్టిగా పెట్టుకోండి, బరువు అనేది ఏదైనా పెట్టేసుకోండి, క్లాత్ అనేది కదలకుండా ఉండడానికి. ఇప్పుడు ఇక్కడ కొంచెం బరువు పెట్టేసుకున్న తర్వాత ఇదైతే కదలదు, లేదంటే ఇలా చేయితోనే ఒకరిని పట్టుకోమనండి మీరు ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే. సో ఇప్పుడు ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని స్ట్రైట్గా కొంచెం లాగండి. స్ట్రైట్గా లాగినప్పుడు ఇక్కడ మీకు డిఫరెన్స్ అనేది కనబడుతుంది, కిందికి కనబడుతుంది. అట్లానే మీరు కన్ఫ్యూజ్ కాకండి, అంటే మేము నెక్ ఎక్కువ పెట్టుకున్నాం తక్కువ పెట్టుకున్నాం అని అస్సలు కన్ఫ్యూజ్ కావద్దు, మీరు పెట్టుకున్నది కరెక్టే. ఎందుకు ఇలా కిందికి డౌన్ అయింది అనేది నేను చెప్తాను. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని మనకి కొలత బ్లౌజ్ యొక్క నెక్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి సేమ్ యాజ్ it ఈస్గా కొలత బ్లౌజ్ లాగా మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఎక్కడి వరకు మార్క్ చేసేసుకున్నాం, కొలత బ్లౌజ్ ఎక్కడుందో అక్కడి వరకు మార్క్ చేసేసుకున్నాం. కానీ మనం ఇక్కడ వరకు ఇదే లైన్ పైన కట్ చేసుకున్నాం అనుకోండి, ఏమవుతుంది, ఇప్పుడు ఇలా దీని పక్క నుండే మార్కింగ్ అయితే చేసేసుకున్నాం కదా, మరి ఇక్కడనే దీని మీద మనం కట్ చేసుకున్నాం అనుకోండి, ఏమవుతుంది, స్టిచ్ చేసేసరికి ఇక్కడ వరకు అయిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, కొలత బ్లౌజ్ కంటే మనం కట్ చేసిన నెక్ ఎక్కువ అయిపోతుంది. సో అలా కావద్దు అని అనుకుంటే మనం ఎక్కడి వరకు అయితే మార్క్ చేసేసినామో దీనికంటే లోపలికి ఒక పావించు లోపలతోని ఇట్లా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి మన మిషన్ పాదం ఉంటుంది కదా, ఆ మిషన్ పాదం మందంతో మనం ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ వైట్ లైన్ పైన కట్ చేసినాం అనుకోండి, స్టిచ్ చేసేసరికి ఇక్కడ వరకు వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది, మన కొలత బ్లౌజ్కి నెక్ ఎంత ఉందో మనం స్టిచ్ చేసింది కూడా అంతే ఉంటుంది. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. లేదు జస్ట్ నార్మల్గా మార్క్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు నార్మల్గా కూడా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఒక పాయింట్ చెప్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ మూల దగ్గర నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. మూల దగ్గర నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకొని సైడ్కి ఒక పావించి ఎక్కువ పెట్టుకోండి. సైడ్కి పావించి ఎక్కువ పెట్టుకొని ఇక్కడ నుండి ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ వరకు ఇలా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ ఎక్కువ తీసుకోమన్నా కదా అని ఇక్కడ తీసుకోవద్దు. ఇక్కడ నుండి ఇక్కడికి మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో మాత్రమే మనం రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇదిగో చూడండి, ఈ మెథడ్ అయినా కొలత బ్లౌజ్తో మార్క్ చేసుకున్నదైనా సేమ్ వచ్చిందా రాలేదా?
సేమ్ వస్తుంది. ఇదిగోండి మీకు ఈ లైన్ పైన వచ్చేస్తుంది. సో ఈ విధంగా నెక్ మార్కింగ్ చేసేసుకుంటే కొలత బ్లౌజ్కి ఎంత ఉందో మనకు కూడా అంతే వస్తుంది. నెక్స్ట్ ఈ షోల్డర్ ఎంత ఉందో చూసేసుకోండి. షోల్డర్ ఎక్కడ నుండి తీసుకోవాలి? ఈ లైన్ దగ్గర నుండి తీసేసుకోండి. ఈ లైన్ దగ్గర నుండి అవసరం లేదు, ఈ లైన్ దగ్గర నుండి తీసుకోండి. ఎందుకంటే కుట్టు అనేది లోపలికి ఉంది కాబట్టి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. ఇది ఎంత ఉంది? ఇక్కడ వరకు ఉంది. దీనికంటే సైడ్కి నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఎందుకు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా అంటే ఇక్కడ మనం చేతులు జాయిన్ చేస్తాం కదా, ఈ చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి అవుతుంది కదా, అందుకోసం మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా? అండ్ అదేవిధంగా ఇటు సైడ్కి కూడా పొడుగు ఎంత ఉందో మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నుండి ఇదిగోండి ఈ సెకండ్ పాయింట్ ఉంది కదా, ఈ సెకండ్ పాయింట్ నుండి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది? చేతులు ఎక్కడి వరకు జాయిన్ చేసినాం? ఇక్కడ వరకు చేతులు జాయిన్ చేసినాం. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోండి. ఎందుకు హాఫ్ ఇంచ్ పైకి తీసుకోమని చెప్తున్నా అంటే ఈ చేతులు దీనికి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి అవుతుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది పైకి తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకుంటారు. ఓకే, చాలామంది ఈ లైన్ అనేది ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకుంటారు. కానీ నేను చెప్పేది ఏంటి అంటే ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకుంటే 100లో 90% బ్లౌజెస్ కుదరవు. ఎందుకంటే మనం చెస్ట్ కొలత అనేది కొలుచుకోవాలి. మరి చెస్ట్ కొలత ఎలా కొలుచుకోవాలి అంటే చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు ఇదిగోండి ఈ పొడుగు అనేది తీసుకోవాలి. ఎక్కడ ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ దగ్గర ఇదిగోండి ఇక్కడ పెట్టేసుకోండి. ఈ లైన్కి స్ట్రైట్గా చేతులు జాయిన్ చేసిన కింది భాగం పెట్టుకోండి. పెట్టుకొని ఇది కదలకుండా టైట్గా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఇదిగోండి ఈ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక వరకు కొంచెం లాగి పట్టి తీసేసుకోండి. ఎలా లాగాలి? ఇలా లాగినారు అనుకోండి, ఇక్కడ ఏమైంది? ముడతలు ముడతలు వస్తుంది. అప్పుడు ఏమైతుంది మనకి చంక దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు ముడతలు ముడతలు వచ్చేస్తాయి. సో ఆ విధంగా కాకుండా జస్ట్ నార్మల్గా ఇలా పట్టేసుకోండి. ఇదిగోండి ఇక్కడ మనకి ముడతలు ఏమైనా వచ్చినాయా? రాలేదు. ఇలా నార్మల్గా పట్టుకున్నప్పుడు ఇది ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకే మార్క్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చేసింది. ఇదేంటి మన చెస్ట్ కొలత. ఇప్పుడు మనం స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుంటే ఏమవుతుంది, ఈ చెస్ట్ కొలత అనేది తగ్గుతుంది. ఒక నిమిషం, ఇది మార్కింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఈ లైన్ ఇలా మార్క్ చేసేసుకోండి, ఈ నడుము కొలతకి ఇక్కడికి. మరి ఈ లైన్ క్రాస్ ఉంది కదా అక్కయ్య అంటే మీకు ఇటు సైడ్ క్రాస్ ఉన్నా ఇటు లోపలికి క్రాస్ ఉన్నా ఏం ప్రాబ్లం లేదు. ఇలా అందరికీ స్ట్రైట్గానే రావాలి అని ఏం లేదు. ఓకే, సో ఒకవేళ మీరు ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసేసుకున్నారు అనుకోండి, ఇది ఎంత డిస్టెన్స్ ఉంది? Half inch. ఇది కేవలం ఒక సైడు హాఫ్ ఇంచు, ఇంకో సైడు హాఫ్ ఇంచు, వెనకాలది హాఫ్ ఇంచు, వెనకాలది 1 ఇంచు, ముందుది 1 ఇంచు. అంటే మీకు మొత్తం ఇక్కడ 2 ఇంచుల ప్లేస్ అనేది తగ్గుతుంది, చంక భాగం తగ్గుతుంది. సో చంక భాగం తగ్గినప్పుడు ఆటోమేటిక్గా ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక వరకు గుంజినట్టుగా అయిపోతుంది. సో గీతలాగా వచ్చేస్తుంది. అండ్ మీకు ఇక్కడ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా రాదు. అండ్ అదేవిధంగా షోల్డర్స్ కూడా జారుతాయి. ఇలా రావద్దు అనుకుంటే ఇక్కడున్న చెస్ట్ కొలతని కరెక్ట్గా చూసుకోవాలి. చెస్ట్ కొలత చూసుకున్న తర్వాతనే చెస్ట్ కొలత నడుము కొలత కలుపుకుంటూ లైన్ మార్క్ చేసేసుకోండి. ఓకేనా?
ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత సైడ్కి ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇది ఎందుకోసము? కుట్టు కోసం. ఇక్కడ ఎందుకు క్రాస్ వస్తుంది అంటే, ఇక్కడ ఎందుకు క్రాస్ వస్తుంది అంటే అందరికీ చెస్ట్ కొలత నడుము కొలత సమానంగా ఉంటుందా? ఉండదు. కొందరికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, నడుము తక్కువ ఉంటుంది. కొందరికి చెస్ట్ తక్కువ ఉంటుంది, నడుము ఎక్కువ ఉంటుంది. కొందరికి మాత్రమే చెస్ట్ నడుము కొలత సమానంగా ఉంటుంది. సో అందుకోసమే స్ట్రైట్గా కానీ క్రాస్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇది ఎక్కడ నుండి వచ్చింది? ఇంతకుముందు మనం మార్కింగ్ చేసిన లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర నుండి ఇటు ఒక లైన్, సేమ్ అదేవిధంగా ఇక్కడ నుండి ఇటు కూడా కిందికి స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ మూల దగ్గర 1 పావు ఇంచు తీసుకోండి. నెక్ డీప్ ఎక్కువ ఉందనుకోండి 1 ఇంచ్, నెక్ డీప్ తక్కువ ఉందనుకోండి 1 పావు, ఇంకా తక్కువ ఉందనుకోండి 1 ఇంచు తీసేసుకోండి. 1 ఇంచు తీసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత సరే మనం చంక అయితే మార్క్ చేసుకున్నాం. ఇలానే వదిలేసుకున్నాం అనుకోండి, కొలత బ్లౌజ్ చంక మన మార్కింగ్ చేసిన చంక సరిపోయిందా సరిపోలేదా ఎలా తెలుస్తుంది? సో అందుకోసం మనం ఏం చేయాలి అంటే కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతతోని చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ భుజం కుట్టు దగ్గర కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుండి చెక్ చేసుకుందాం. ఇలా చూడండి, పోగుల దగ్గర నుండి చూసుకుంటున్నా నేను. ఇదిగోండి, ఏమైంది ఇక్కడ, ఇక్కడ వరకే వస్తుంది మన ఫిట్టింగ్ లైన్ అనేది ఇక్కడ వరకు వస్తుంది. అంటే ఏమైంది, చంక అనేది లూజ్ ఉంది. మనం మార్కింగ్ చేసిన చంక కొలత ఇంత లూజ్ అయిపోయింది. అప్పుడు ఏం చేయాలి, వదిలేసినాం అనుకోండి చంక అంతా లూజ్ అయిపోతుంది, ముడతలు ముడతలు వస్తాయి, ఆటోమేటిక్గా బ్లౌజ్ భుజాలు జారుతాయి. అలా కావద్దు అనుకుంటే ఈ లైన్ పైకి జరిపేసుకోండి. ఎంత, ఒక హాఫ్ ఇంచ్ జరుపుకొని చెక్ చేసేసుకుందాం ఫస్ట్. ఈ విధంగా హాఫ్ ఇంచ్ జరుపుకొని మళ్ళీ ఈ మూల దగ్గర 1 పావు ఇంచ్ తీసుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసేసుకోండి. ఎప్పుడు కూడా చంక కొలత అనేది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ చూసుకోవాలి. వెనకాల అంటే ఇటు లైనింగ్ సైడ్ అని కాదు, ఇటు వెనకాల భాగం సైడ్, ముందు భాగం సైడ్ తీసుకోవద్దు, ఎందుకంటే ముందు భాగంలో లోతు అనేది తీసేస్తాం కాబట్టి. ఇదిగోండి, మళ్ళీ భుజం కుట్టు దగ్గర నుండి చూసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఈ కుట్టు ఈ లైన్ వరకు కరెక్ట్గా వచ్చింది. అంటే దీని అర్థం ఏంటి అంటే మనం మార్కింగ్ చేసిన చంక కొలత ఈ కొలత బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలతకి పర్ఫెక్ట్గా సరిపోయింది. చంక కొలత చెస్ట్ కొలతకి కరెక్ట్గా సరిపోయినప్పుడు మనకి చంక యొక్క కింది భాగంలో మనకి లూజ్ కానీ టైట్ కానీ రాదు. సో ఇక్కడ లూజు టైట్ లేకుండా బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదిరితే ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక వరకు గుంజినట్టు రాదు, అండ్ అదేవిధంగా భుజాలు కూడా జారవు. ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నా కూడా బ్లౌజ్ యొక్క భుజాలు జారుతున్నాయి అని అంటే ఇలా కొంచెం క్రాస్లో కట్ చేసేసుకోండి. అండ్ అదేవిధంగా వెనకాల భాగంలో డాట్స్ మార్కింగ్ చేసేసుకుంటాం కదా, ఇక్కడ డాట్ అయితే మార్క్ చేసేసుకోండి.
పొడవు ఎంత తీసుకున్నా ఏం కాదు, 3 నుండి 4 ఇంచులు. సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఓకే, ఇలా ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉన్నప్పుడు మాత్రమే మనకి బ్లౌజ్ నడుము దగ్గర పట్టేసినట్టు ఉండి భుజం పైన కుట్టు ఆగుతుంది. లేదనుకోండి ముందుకు జారిపోయినట్టుగా అవుతుంది. సో అలా కాకుండా ఉండాలంటే పర్ఫెక్ట్గా ఇలా తీసుకోండి. అండ్ అదేవిధంగా ఇక్కడ నుండి ఇటు సైడ్కి క్రాస్లో మార్క్ చేసేసుకోండి. ఇది ఎందుకోసము అంటే మనం బ్లౌజ్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే చాలామందికి బ్లౌజ్ ఒకసారి వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, మనం అద్దం ముందు నిల్చొని సెట్ చేసుకున్నప్పుడు. కానీ మనం వర్క్ చేసేటప్పుడు భుజాలు జారుతాయి, అవునా కాదా? ఎంతమంది ఇలా ఎక్స్పీరియన్స్ అయ్యారో కామెంట్ రూపంలో చెప్పండి. సో అలా జరగకుండా ఉండాలి అంటే ఇక్కడ మనం క్రాస్లో కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చే ముడతలు అనేవి తగ్గిపోతాయి. అందుకోసం ఇలా క్రాస్లో కట్ చేసుకుంటే భుజాలు కూడా జారకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇది వచ్చేసి వెనకాల భాగం ప్లాస్టిక్గా కట్ చేసేసుకుందాం. సో ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ కట్ చేయదు, హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇటు ఇంకొక కార్నర్ ఉంటుంది చూడండి, ఈ ఇంకొక కార్నర్లో హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కోసం క్లాత్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసుకోవడం వల్ల ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసుకోవచ్చు. కానీ క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ అనేది పెట్టుకోకుండా లోపల సైడ్ ఇక్కడ వరకు మాత్రమే ఫోల్డ్ చేసుకోండి. ఎందుకు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి అని అంటే నేను చెప్తాను. సో కటింగ్ మార్కింగ్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత కింద స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత మీరు పైపింగ్ వెయ్యాలి అనుకుంటే పావించు, లేదు హెమ్మింగ్ చేయాలి అనుకుంటే 1 ఇంచు తీసుకోండి. ఇక్కడ నేను పైపింగ్ చేయడానికి పావించు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన హ్యాండ్స్ యొక్క పొడుగు నోట్ చేసుకుందాం. ఇదిగోండి, హ్యాండ్స్ పొడుగు తీసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టుకి స్ట్రైట్గా పట్టేసుకోండి. భుజం కుట్టుకి స్ట్రైట్గా పట్టేసుకొని ఇది ఎంత ఉంది, ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్. ఎందుకోసము, ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు కుట్టు కోసం. అండ్ అదేవిధంగా హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ ఇక్కడ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ పొడుగు లైన్ ఉంది కదా, పొడుగు లైన్ దగ్గర ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. హ్యాండ్స్ పర్ఫెక్ట్ షేప్ రావాలి అంటే ఇక్కడ 3.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. చాలామంది హ్యాండ్స్ కొలత బ్లౌజ్లో మిస్టేక్ ఉంటుంది, అందుకోసం నేను ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్ కావాలి. ఇక్కడ నుండి ఇక్కడికి 3.5 ఇంచులు కేవలం మోచేతికి మాత్రమే తీసేసుకోండి. మోచేతికి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఉంది కదా, ఈ చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఇక్కడ చేతులు కుట్టిన దగ్గరికి తీసుకోవద్దు, ఈ లైన్ దగ్గర నుండి ఇటు స్ట్రైట్గా పట్టుకోండి. ఇదిగోండి, ఈ లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా పట్టుకొని ఈ కింది లైన్ ఉంది కదా, కింది లైన్ పైన మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. ఇది వచ్చేసి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, సైడ్కి లూజ్ మార్జిన్. అండ్ ఇక్కడ 2 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. 2 ఇంచులకి మార్క్ చేసేసుకొని ఈ కింద పావించు డౌన్ చేసేసుకోవాలి. ఓకే, పావించు డౌన్ చేసేసుకొని ఇప్పుడు స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని రౌండ్గా మార్క్ చేసేసుకోండి.
రౌండ్గా మార్క్ చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. మరి ఇంతకుముందు ఏదో హ్యాండ్కి లోతు తీయాలి అన్నారు కదా అక్కి, అంటే ఇప్పుడు ఇది ఉందా, ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత మన నడుము కొలత 30 ఇంచుల కంటే తక్కువ ఉందనుకోండి, ఇక్కడ హాఫ్ ఇంచు, 30 ఇంచుల కంటే ఎక్కువ ఉందనుకోండి 3/4 ఇంచు తీసుకోవాలి. 3/4 ఇంచు తీసుకొని ఇలా లోతు అనేది తీసేసుకోవాలి. ఈ లోతు అనేది కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే మనం లోతు తీయాలి, బ్యాక్ సైడ్లో లోతు తీయాల్సిన పని లేదు. కేవలం ఫ్రంట్ సైడ్లోనే ఎందుకు తీయాలి అంటే మన హ్యాండ్ మూమెంట్ అనేది ముందుకుంటుంది. సో హ్యాండ్స్ మూమెంట్ అనేది ముందుకున్నప్పుడు చంక భాగంలో ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి తగ్గించుకోవాలి అంటే కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే లోతు అనేది తీసుకోవాలి. మరి ఎందుకు ఇలా ఫోల్డ్ చేసుకున్నాం అక్కయ్య అంటే, ఇలా ఫోల్డ్ చేస్తే అతుకులు అనేవి 4 సైడ్లో పడతాయి. ఇప్పుడు నేను ఈ విధంగా ఫోల్డ్ చేయడం వల్ల అతుకులు అనేవి 2 సైడ్ల మాత్రమే పడతాయి. అందుకోసం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ కానీ ఫినిషింగ్ కానీ నీట్గా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా తీసేసుకున్నాం. ఇది వచ్చేసి హ్యాండ్స్ కటింగ్. ఇదిగోండి, ఇప్పుడు మనం వెనకాల భాగము చేతులు కట్ చేసేసుకున్నాం కదా. ముఖ్యంగా నేనేం చెప్పినా ఇక్కడ ముడతలు రాకుండా ఉండాలి అని అంటే ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన చంక కొలత ఈ హ్యాండ్ యొక్క చంక కొలతకు పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా చూసుకోండి. ఇదిగోండి, పైన హాఫ్ ఇంచ్ అయితే వదిలేసినాను. ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనం పైన కుట్టు వేసినప్పుడు ఇది పైన కుట్టు కోసం పోతుంది కదా, కుట్టు కోసం తీసేసుకొని ఇలా అయితే కరెక్ట్గా కలిపేసుకోండి. చూడండి, సారీ జరిగింది. సో మీకు ఇలా స్ట్రైట్గా లైన్ అనేది వస్తుంది. అప్పుడు మనకి చంక యొక్క కింది భాగంలో లూజ్ కానీ టైట్ కానీ రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకవేళ మీకు లూజ్ వచ్చినా కూడా ఇక్కడ కుట్టేసుకుంటే మనకి హ్యాండ్ యొక్క చంక కొలత మన బాడీ యొక్క చంక కొలత సెట్ అయిపోతుంది. అప్పుడు మనకి లూజ్ కానీ టైట్ కానీ అస్సలు రాదు. ఇక్కడ లూజు టైటు లేదనుకోండి మనకి ఆటోమేటిక్గా బ్లౌజ్ యొక్క భుజాలు కూడా జారకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఈ మెథడ్లో కనుక మీరు బ్లౌజ్ కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ మనం ఎప్పుడు కూడా వెనకాల భాగము చేతులు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. లేదనుకోండి చేతులు వెనకాల భాగం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పటికే వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువైంది. నేను నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఎందుకంటే ఈ కస్టమర్కి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది సరిగ్గా రావట్లేదు అని చెప్పారు. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో షేప్ సరిగ్గా రావాలి అంటే ఏ సైజ్ వాళ్ళకి ఎలా చేయాలి అని అంటే కొంచెం టైం అనేది పడుతుంది. నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను, చూడండి. ఈ వీడియోలో అయితే మనం ఈ ప్లేస్లో ముడతలు రాకుండా ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూసినాము. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మన వీడియోస్ కానీ మన వీడియోస్ చూసుకుంటే ఎవరైనా కటింగ్ స్టిచ్చింగ్ చేసినా లేదు అనుకుంటే మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా నాకు Gouthami creations Karimnagar ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ అయితే షేర్ చేయండి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఓకే, సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.